నన్ను ప్రవర శ్రీమా నారాయణ దేవా నన్ను ప్రవర శ్రీమా.
పడుతున్నావు ఎత్తెత్తే ఎగిరిపడుతుంది. అయిపోయింది, పాతకాలం అయిపోయింది. ఇక వండు
ఓ సాయబో, నేను నీకు చిట్టి రాసి పంపేదాను కదా.
అడ్రస్ మొత్తం మళ్ళీ అదే కన్ఫ్యూజ్ అవుతాం మేము. అది ఇగో ఇప్పుడు ఎట్లా అని చెప్పను ఈ ముఖం ఆడ మన పీరమానాడు అది కొడతారు చూడు, ఏబీసీ కానీ కొడతారు, అట్లా అయింది ఈ చెప్పుతోనే. ముఖం చూడు ఎట్లా అయిందో, ఏబీసీ గారి ముఖం లెక్క అయింది. జై శంకర్ మహారాజ్ జై.
మీ అమ్మ ఏమని చెప్పింది?
మా అమ్మ తల్లి చిట్టి రాసి
చిట్టి రాసి పంపింది.
దండలు
ఆ దండల చిట్టి రాసి మళ్ళీ పంపింది కదా. ఆ సప్త సముద్రాల తర్వాత ఏడేడు సప్త సముద్రాల తర్వాత ఆ మర్రి తొర్రల చిలుకల పకీరు వాని ప్రాణం ఉందని నాకు చెప్పింది.
ఏడేడు రంగురంగుల చిలికల చిలికలలో తాను
ఇక పోదాని, ఇక జాడ తెలుసుకుంటా తెలుసుకుంటా పోదాని ఇక.
నా మీద ఎక్క అది తీసుకోకపోతే కానీ లెక్కలేదు పోతా.
ఏ అట్లా కాదు. పోదానా?
ఊరక ఎంతుండే అరకిలో బరువులు ఎత్తుకొని పోతా.
సరే పోదాం.
అయ్యా ఇగో ఒక్కటి దాటిన సముద్రం.
సముద్రం దాటినావా?
తిరిగి ఓయా ఈ ఆశ వచ్చింది.
ఈ అడవి లోపల తిరిగి తిరిగి సేద తీరుదామా? ఈ వటవృక్షం కింద
ఈ ఓటారు వృక్షం మరి ఉందిగా, జరసేపు ఆశ దోశ తీసుకొని
పోదాని.
అప్పుడు ఆ మర్రి మీద గరుడవేంద్ర పక్షులు పిల్లలు చేసి పిల్లగాడ పెట్టి మేత పోగా కింద నాగేంద్రుడు పోయి ఆ పక్షి పిల్లలు తినబోతుంటే ఈ బాలమతిరాజు అది కాపాడతాడు. కాపాడితే ఆ గరుడవేంద్ర పక్షి వచ్చి, బాలక నా పిల్లలు కాపాడిన కాబట్టి నీకేం కావాలో కోరుకుని ఇస్తాం.
అయ్యయ్యో, నేను ఏడేడు సముద్రాలు దాటాలి కదా, ఆ మర్రి తొర్రల ఆ పకీరు వాని పోయి ప్రాణం ఉన్నదని తెలిసింది కదా.
అవ్వా పక్షి ఉంది, ఆ పక్షి తెచ్చి నువ్వు అక్కడ ఏడు సముద్రాలు పోయి ఆ చిలుకలు తీసుకొని రా.
అయ్యా నీకు పదివేల నమస్కారాలు.
పోదానా?
నేను ఇప్పటికి 20 కాన్పులు కన్నా కానీ ఒక్క పిల్ల బతకలే, ఒక్క పిల్ల. నేను కనుడు అది తినుడు.
అయితే
కానీ కానీ
అయితే ఏమైందంటే నీ దయ వల్ల ఈ నాగమామను చంపినావు. ఈ రెండు పిల్లలు వచ్చే ఉన్నాయి చూడు. నువ్వు నీ రుణం తీసుకోవాలంటే నువ్వు చెప్పిన, అయితే నువ్వు చెప్పిన పని చేస్తా.
తప్పకుండా చేస్తావా? అయితే ఆ పకీరు వాని పానం 7 సముద్రాల అవతల ఓ చిలుకలో ఉన్నదట ఆ పానం. నాకు ఆ చిలుక కావాలి నాకు.
ఆ చిలుక కావాలా?
అవును మరి.
ఇగో నా రెక్కలు నా మీద కూర్చో, ఈ రెక్కలని తీసుకుపోయి ఆ సముద్రం అవలా కూర్చో.
పోదామా? పోదామా? ఇక మొత్తం మరి
ఏ మొత్తం మొత్తం లేకపోతే వచ్చేవాడిని. అమ్మో అమ్మ ఇగో 7-7 సముద్రాలు దాటినా.
వచ్చినావా దీవకు?
నా టోపీ కూడా ఊసిపోయింది చూడిగా. మరికా రాగానే వచ్చినాం.
మరి దీవకు వచ్చినావా? వచ్చినావా?
పంతులు ఇగో వటావృక్షం ఇదే.
వడవృక్షం ఇదేనా?
ఇక నేను ఈయనే ఉంటా, నువ్వు అది తీసుకోరా, మళ్ళీ తీసుకుపోయి అవతల దించుతా.
అవునా? ఎంత బాగుంది కదా చిలుక, బాగుంది కదా?
మా మెత్తగా ఉందా?
అంతేనా?
మెత్తగా తీసుకో మరి.
కిసకిస అంటుందిగా, కిసకిస అంటుంది.
కిసకిస అంటుంది అది.
ఇక వెళ్దామా మరి?
మళ్ళీ ఎక్కుతావా మన?
ఇక
72 కిలోలు ఉన్నట్టు నడుము పర్రు అందరాలి. కూర్చో, మళ్ళీ కూర్చో మరి. ముండక ముండక
ఇక ఇక వెళ్దాం పా.
ఇక దిగువయ్యా, నీ రుణం అయితే తీసుకున్నా.
ఇక నేను వెళ్తున్నా మరి.
ఇక నా పిల్లలు అయితే ఈ రెండు మంచిగా బతికే.
ఆహా, చిలుక చిలుక
ఇక నా టోపీ ఊసిపోయిందంటే ఆ పక్కిలోని పని కూడా అయిపోయింది.
చిలుక ఎంత బాగుంది కదా. ఆహా,
అరే నాది ప్రాణం అంతా కిందికి మీదికి కిందికి మీదికి అవుతుంది.
గంజాయి తాగు, గంజాయి తాగు, జర బలం వస్తుంది.
అంతే అంటావా?
గంజాయి మనం అప్పుడప్పుడు తాగుతూ చూడు, తాగు, రెండు సుక్కలు తాగు.
రే ఏందిరా నాకేదో ఏదో ఏదో కిందికి మీదికి మీదికి కిందికి అవుతుంది.
ఇక పాపం మంగంగా చచ్చిపోతుంది మహారాజా.
ఏయ్
పాపము పుట్టల కోరిక పెరిగి పెరిగి ఇక మన నెత్తిలో కూర్చుంది.
ఏ ఫకీరా, ఏ ఫకీరా, ఇది చూసితివా?
ఏయ్
చూస్తున్నా
ఏందిరా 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 ఏంటిది ఇది?
ఏంద్రా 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 ఏంద్రా?
చిలుక చూసితివా?
దాన్ని నొత్తకు, దాన్ని మాత్రం ఏమనకు. రే పాము కొడక, పాము కొడక కానీ నువ్వు దాన్ని ఏమనకు.
దాన్ని
నేనేమన్నా?
శంకర్ మహారాజ్కి ఎదిరా నా చిలక ముద్దాడుతున్నావు, ఎదిరా నా చిలక ముద్దాడుతున్నావు, ఎదిరా నా చిలక బుద్ధియ కాదురా రత్తి పాలయ్యేవో, బుద్ధియ కాదురా రత్తి పాలయ్యేవో, బుద్ధియ కాదురా. ఒరే తమ్మల్ల కుర్రోడా, నీవు నా చిలుకను పట్టుకొని దాన్ని నీ చేతిలో పట్టుకొని అటు ఇటు అనుట నీకు బుద్ధి కాదు, మంచి బుద్ధి కాదురా.
ఓ పంతులు, నేను అప్పుడే అన్నా ముఖం జర అనుమానం వచ్చినా నా మా నువ్వు మదపిచ్చి ఎక్కి కన్ను పచ్చగా అయినాయి.
అంతేరా, నువ్వు చెప్పింది వాస్తవమేరా.
ఇక అంతా చెప్తే బాగుతాం అంతా. నేను అంటనే ఉన్నా అంటనే ఉన్నా అంటనే ఉన్నా, నువ్వు ఇంటనే లేవు.
అవునా రే, వాస్తవమేరా నువ్వు చెప్పింది.
జైల మాతకు చూచిది వార చిలుక దీని చిలకంటుడిని, చూచిది వార చిలుక చూచిది రాని చిలుక ఎంటుడిని ఎంటుడిని, చూచిది వార చిలుక మీదనరా కేసియు మెప్పుగానే మాట్లాడు, మీదనే కేసియుగా
మెత్తగానే మాట్లాడు
మెప్పుగానే మాట్లాడు, మీదనే కేసియుగా.
మెత్తగానే మాట్లాడు నేను చేసి
వాయ్యా జర గట్టి కొత్త బిట్టను
ఏమనుకుంటురా రే బాలక, రే తమ్మల కుర్రోడా, ఏమనుకుంటు?
ఏమో ఎంత జర
వస్తా అంటున్నాను. అయితే
ఈ చిలుక నీదేనా?
ఏ దాన్ని మాత్రం ఏమనకు బిడ్డ, నీకేం కాదు కానీ నీకు సలాం పెడతాయి నాది, నువ్వు మాత్రం దాన్ని ఏమనకు జరా.
ఇట్నే ఉందా? అంతేనా?
నేను కూడా కొడతాను.
ఓయా ఏమనకు,
అంతేనా?
దాన్ని మాత్రం ముట్టుకోకు జరా.
ఏమనకే
సలా సలా మెడ పెట్టు.
ఏం దాన్ని ఏ మాత్రం ఏమనకు.
ఏమనద్దా? సరే దా.
వాయా నా కాలు మొక్కగానే
శంకర్ మహారాజ్కి పంచవన్నెలు గల్లా ఎంత తాగిన చిలుక, పంచవన్నెలు గల్లా గల్లా ఎంత తాగిన చిలుక, పంచవన్నెలు గల్లా కొంచెము నలుపులోన ముంచినట్టున్నది, నాది కొంచెము నలుపులోన ముంచినట్టున్నది. ఒరే తమ్మల్ల కుర్రోడా, ఆ యొక్క చిలుక మాత్రం దాని రూపు చూస్తుంటే మాత్రం నా పంచవర్ణల చిలుకలాగానే ఉంది.
అట్నే ఉందా?
కాకపోతే నువ్వు కొంచెం దాన్ని నలుపు రంగులో ముంచినట్టు అనిపిస్తుంది కదా.
అంతేనా?
కొంచెం ఇట్లా ఇప్పటి
ఓపెన్ చేయి.
జై
పోరాటములు
ఓరని పాకీరా
పోరాటములు
ఓరోరి పాకీరా పోరాటములకు,
పక్కీరా
ఓరోరి పాకీరా పోరాటములకు, ఓరోరి పాకీరా
పోరాటములు ఓరోరి పక్కీరా
సూర్యుడవైతేను గరుడను గెలువు, సూర్యుడవైతేను
తీరాతో నినుగలో సూర్యుడవైతేను,
కొందరిలో నిన్ను గెలువు, సూర్యుడవైతేను.
తీరాతో నినుగలో సూర్యుడవైతేను. తలత్తగనింత
ఓహో,
ఏమంటుంది?
సూర్యుడవైతే వీరుడైతే గెలువు.
నన్ను సూర్యుడు
ఈ గుద్దలు దమ్ముంటే గెలువు మాతోని.
నమ్మించి విరోరి తమ్మల్లా కుర్రోడా, నమ్మించి విరోరి తమ్మల్లా కుర్రోడా, ఓరోరి నమ్మితిరా, నమ్మించి విరోరి తమ్మల్లా కుర్రోడా, నమ్మించి విరోరి తమ్మల్లా కుర్రోడా, నమ్మితి నీవోరే. సమాధి పడితీరా ముమ్మారు పలికినా, సమాధి పడితీరా ముమ్మారు పలికినా, ముమ్మారు పలికినా, సమాధి పడితీరా ముమ్మారు పలికినా.
ఏమైంది?
మమ్మల్ని మోసం చేసినావు.
అంతేనా?
తమ్మల కుర్రోడా, నువ్వు నన్ను చాలా నమ్మించి మోసం చేశావు కదా.
అన్నా
తమ్మల పెద్ద మనవడు అని చెప్పి నన్ను చాలా మోసం చేసి నా యొక్క రామచిలకను తెచ్చుకున్నావు.
ఇగో మోసం మోసంతో కట్ చేయాలని మేము ప్లాన్ వేసుకున్నాం. నువ్వు మోసం చేసి ఎత్తుకరా కరెక్ట్ కుక్కం చేసి నువ్వు పుణ్యాత్కులు అని నాటకం ఆడుతున్నావు.
నీకొచ్చే మంత్రాలు నాకిప్పుడు చెబుతారా, నీకొచ్చే మంత్రాలు
నాకిప్పుడు చెప్పరా నీకొచ్చే మంత్రాలు,
నాకిప్పుడు చెబుతారా, నీకొచ్చే మంత్రాలు,
నాకిప్పుడు చెప్పరా నీకొచ్చే మంత్రాలు,
నీ చిలుక నీకిద్దు ఇప్పుడే నేను ఇద్దురా, నీ చిలుక.
నీప్పుడే నీకిద్దురా నీ చిలుక నీకోను. తలత్తగనింత తలత్తగనింత.
ఏమంటున్నావు?
ఏమంటుంటిరా?
నీకు వచ్చే మంత్రాలు నాకు ఇప్పుడే చెప్పు, నీ చిలుక నీకే ఇస్తా.
అమ్మా, ఇంకోటి కూడా పెట్టావు నువ్వు.
అరే నా చేతి బెత్తము ఇయ్యమన్నాడు.
ఇప్పుడు నువ్వు ఇటుంటావా అటుంటావా? ఇటుంటావా అటుంటావా?
రాత్రి ఇటు పొద్దునాడు.
రే సోతార్, రే సోతార్, నా యొక్క చేతి బెత్తము ఇయ్యమన్నాడు. ఇచ్చిన నా యొక్క రంగు మొత్తం తెలుసుకున్నాడు తమ్మల పెద్దతోని.
అంటావు.
సరే అనుకొని పోనీ అనుకున్నా.
ఆ పల్లె ముసల్లే మోసం చేసింది అన్నవా?
ఆ మొత్తం చేసిందంతా అదే.
పల్లెదే.
ఇప్పుడు మాత్రం మంత్రాలు నేర్పాలంటే ఆయనకి యంత్రాలు నేర్పాలంట.
ఇక ఇప్పుడు ఓ పంతులు అదే ఫకీర్ సాహెబ్ ఫకీరు ఏ ఇక నీతో మర్యాద అయింది బల్ల అయింది కానీ ఈ కథ ఏమంటే ఇంకే కాదు. ఏయ్ మంత్రం గీతం కాదు, మా పీటను మాకు ఇచ్చేయి.
అట్లా లేదు, ఇరవమంటావా ఇప్పుడు చెప్పు.
వద్దురా పోయా,
ఆ? ఆ. మరి నీకు వచ్చే మంత్రం నాకు ఆ?
దాన్ని మాత్రం ఏమన్నా చిలుకను
నీకు వచ్చే మంత్రాన్ని నాకు చెప్తేనే నీ చిలుక నీకు ఇస్తా.
నాకు రాదు మళ్ళీ వస్తుంది ఇస్తున్నా నాకు కూడా.
ఇద్దరు ఒకతానే ఉంది.
అయ్యా ఏమన్నా కానీ మరి.
శంకర్ మహారాజ్కి ఇది యంత్రం, ఇది తంత్రం, భూతి మంత్రం బురా. ఇది యంత్రం, ఇది తంత్రం,
భూతే మంత్రమురా ఇది యంత్రమిది తంత్రం.
భూతి మంత్రం బురా. ఇది యంత్రం, ఇది తంత్రం,
భూతే మంత్రమురా ఇది యంత్రమిది తంత్రం.
భూతి మంత్రమురా. ఇది యంత్రం, ఇది తంత్రం.
భూతే మంత్రమురా ఇది యంత్రమిది తంత్రం.
ఏనైనా చెప్పరా చెప్పేది అన్నిరా, ఏనైనా చెప్పరా చెప్పేది నైనరా, ఏనైనా చెప్పరా.
చెప్పరా
ఒరే తమ్మల కుర్రోడా, ఇది యంత్రం, ఇది మంత్రం, ఇది విభూతి మంత్రం.
అది యంత్రం
నీకు అన్నీ చెప్పాను, అన్నీ నేర్పాను, అన్ని విద్యలు నేర్పాను. నాకున్న నా తర్వాత అన్ని విద్యలు నీకు తప్ప ఈ లోకంలో ఎవరికి లేదు కదా.
అయితే అది యంత్రం, ఇది మంత్రం, ఇది బూడిది, ఇది బూడిది,
కాబట్టి ఇది యంత్రము, అది మంత్రం, ఇది విభూతి, ఇది మంత్రం, అది తంత్రం, ఇది యంత్రం.
ఇది విభూది. మళ్ళా సాయంత్రం తాగకు మరి అన్ని చెప్పు
అన్నీ నీకు చెప్పినా ఇప్పటికైనా నా చిలుక నాకు ఇయ్యరా.
చూద్దాం.
అంతేనంటవా?
వీరా
ఆగు ఆగు ఆగు. లేదమ్మా. మేటి కమలంపై మేటి కరకీయురా, మేటి కమలంపై మేటి కమలం మీరా, మేటి కమలంజపై గోటి కమలాన్ని ఇటు ఏమో ఇందురా గోటి దీనిపై. మేటి కళ నాకు ఇవ్వమా?
నువ్వు ఇంకా కొన్ని దాచుకున్నావు కానీ అసలు తలకాయలు పడుతుంది
ఇది కర్ర ఇవ్వమంటున్నా ఇస్తాను.
తట్టుంది
శంకర్ మహారాజ్కి దొంగ తమ్మల్లది రంగంతా కనుగొనే, దొంగ తమ్మల్లది రంగంతా కనుగొనే, దొంగ తమ్మల్లది
రంగంతా కనుగొనే జగతమ్మల్లే
కుంగజేసేనురా తమ్మల్లా కుర్రోడా, కుంగజేసేనురా
కన్నల్లా కుర్రోడా కుంగ చేసేనురా.
తమ్మల్లా కుర్రోడా, కుంగజేసేనురా.
కన్నల్లా కుర్రోడా కుంగ చేసేనురా. తగడింత తగడింత.
ఒరే తమ్మల కుర్రోడా, ఆ తమ్మల్ల పెద్ది నాకు పూలమాలలు అవి ఇవి అన్నీ చేసి నా యొక్క రంగు మొత్తం కనుగొని నీకు చెప్పాను కదరా.
ఇప్పుడు ఇస్తున్నావు ఇవ్వలేవా నీ
ఇప్పుడు బయటకర కాదు కానీ నువ్వు పొలికి దగ్గరకు వచ్చాక ఎగురుతున్నావు ఎందుకే?
రే
ఏముంది కదా అటు ఇటు గుంజువారా రాజేంద్ర.
ఇంకా ఎంత చేస్తే పులుపు చేస్తా అదిరా
చింత పులుసు
జయమాతకు పడిరగి బెత్తములు గలవాట నివ్వురా, పడిరగి బెత్తములు
గలవాటు నీ వద్ద పడిగల బెత్తములు,
పడిరగి బెత్తములు గలవాట నివ్వురా, పడిరగి బెత్తములు
గలవాడు నీ వద్ద పడిగల బెత్తములు.
మగువల కంబు చేసే చేతి తెలివట, మగువల కంబు చేసే.
ఏమంటుంది?
పగిడి రాగి బెత్తములు ఇవ్వు నాకు, నీ దగ్గర ఉన్నాయట.
ఓహో, ఒరే సోదరు,
మగవల స్త్రీలను చురుకములు చేసే మంత్రం ఉందట, నాకు నేర్పు.
ఒరే సోదరు, ఏంద్ర అది పోయి ఏంద్ర అంత
అంత అసలు కొలుక్కొచ్చింది మన కథ కొలుక్కొచ్చింది. ఏం చేస్తాం మరి బాగా నిన్ను చూస్తే దుఃఖం దుఃఖం
ఎంత మాత్రం అయిపోయా.
ఏం కాదు. శంకర్ మహారాజ్కి ఇచ్చేతి నిన్ను మెచ్చేతి బాలుడా, ఇచ్చేతి నిన్నునే
తెచ్చితే బాలుడా
మెచ్చేతి బాలుడా, ఇచ్చేతి నిన్నునే
తెచ్చితే బాలుడా
మెచ్చేతి బాలుడా, ఇచ్చేతి నిన్నునే.
తెచ్చితే బాలుడా
నొచేను దేహము నోరాలకున్నది, నొచేను దేహము దేహము నోరాలకున్నది, నొచేను దేహము.
తగరింత.
నీకు గాలికి మొక్కలు.
ఒరే తమ్మల కుర్రోడా, నీకు రాగి బెత్తం ఇచ్చిన, పైడి బెత్తం ఇచ్చిన, అన్ని ఇచ్చిన, నీది కాళ్ళకు నాది మొత్తాయి.
ఇది కూడా అవుతున్నావు అప్పుడే నాకు ఎంత అనుకుంటా.
కానీ నాది చిలుకని నాకే ఇచ్చేది,
అయితే కానీ దండ నాకు రాదు, దండ అంటే దండ
నాది చిలుకని ఇయ్యని తర్వాత నీకు.
సిలిక ఇక ఇచ్చి తర్వాత నేను ఉంటావో పుడతావు కదా దండి నాకు.
జయమాతకు
రాగానే చేసేసాడు రాగానే
ఏ తరిమితే ఏంటి బొక్క బొర్ర వాడి లేచింది ఏ ఇక ఎప్పుడు తెలియదు మళ్ళా తెల్లారింది.
ఇంకేం మాయ చేసిన నిన్ను?
ఇప్పుడైనా చెప్తే
అంతేనా? జయమాతకు నీ ఇంటి వెనకాల ఏడు రాళ్ళు ఉన్నాయా, నీ ఇంటి వెనకాల నీ ఇంటి వెనకాల ఏడు రాళ్ళు ఉన్నవి, నీ ఇంటి వెనకాల
జై. ఏడు రాళ్ళు ఉన్నవి నీ ఇంటి వెనకాల.
వేలోరి బండలను వేలని నీవురా, వేలోరి బండలను.
తగరింత.
నీ ఇంటి వెనకాల లోపల ఏడు రాళ్ళున్నాయి.
ఆ రాళ్ళను నువ్వు లేపుతేనే నీ చిలుక నీకు ఇస్తా.
ఆ రాళ్ళు కూడా అన్నా
లేపాలి.
ఆ రాళ్ళ సంగతి ఇంకేం కదా
మా
నాకు ఇది అంత నాకు అర్థమైతే లేదు. మధ్యలో ఉంటే ఏమంటే నాకు ఎరకలేకుండా కావచ్చు.
రాళ్ళ సంగతి కూడా తెలిసిందా శంకర్ మహారాజుకి?
అమ్మ అయింది. జై
యుద్ధమందు ఏడు భక్తి రాజులను, యుద్ధమందు ఏడు ఏడు భక్తి రాజులను యుద్ధమందు నేడు చిదోచరాలను చేసి నేను, చిదోచరాలను చేసి నేను చిదోచరాలను.
వామ
అప్పుడు పోయినా కాకపోతే ఇప్పుడు అయితే పోదు.
10 నిమిషాలే పాపం తగులుతుంది, మీ ఇష్టం. బాలనాగమ్మ పాపం తగులుతుంది.
తమ్మల కుర్రోడా, ఆ యొక్క 7 రాళ్లను నా మీదకి యుద్ధం వచ్చిరని నేను వాళ్ళను 7 రాళ్ళుగా చేశాను.
అరే పోకరు తెరిచే ఉండులా నా ఏడు పని మీరు చూసుకుంటారా?
అయిపోయింది అమ్మ, కొద్దిసేపు కూర్చోండి.
సర్వాన్ని నీవు లేపు సమయమందు చూదురా, సర్వాన్ని నీవు లేపు,
సమయమందు చూతురా సర్వాన్ని లేకు,
సర్వాన్ని నీవు లేపు సమయమందు చూదురా, సర్వాన్ని నీవు చూపు.
సమయమందు చూతురా సర్వాన్ని లేకు,
మరి కాదు అంటే నీ చిలుక తుంచదా, మరి కాదు అంటే.
ఆహా, ఏమంటుంది? చిలుకలు ఉంచదవా వాళ్ళని ఏమంటే నేను రాళ్ళ నుంచి మనుషులే చేస్తాను కదా.
అవును, వాళ్ళని లేపు.
శంకర్ మహారాజుకి విభూతి జల్లి నేనందరినీ లేపెదా, విభూతి జల్లి
అందరినీ లేపెదా అందరినీ,
నేనందరినీ లేపెదా, విభూతి జల్లి
అందరినీ లేపెదా అందరినీ
ఖ్యాతిగా పోచవరని సాక్షిగా నేను, ఖ్యాతిగా పోచవరని సాక్షిగా నేను, ఖ్యాతిగా పోచవరని.
కూర్చో, ఇగో కూర్చో,
పండు పండవాడా
పండుకో, లే లే లే,
పండు పండులే
మళ్ళా కూర్చో,
మళ్ళా కూర్చో.
పండు
మళ్ళా కూర్చో.
కాళ్ళే పట్టు, కాళ్ళే పట్టు. ఇగో కాళ్ళు పట్టుకున్నా,
లే
కాలు లేపు, కాలు లేపు.
కాలు పైకి లేపు, చేయలేపు, కాలు దించు, చేయలే, చేయి దించు.
అది లేదు చేయలేరు. రెండు సార్లు బిస్కెట్ కూడా చేయాలి.
ఇగో ఇక అంతే. ఇప్పుడే నీ తలకాయ నేను దూంచే.
మా తల్లిని నేను తీసి మా తల్లిదండ్రులను నేను తీసుకొని మా పట్టణం నేను చేరబోతున్నాను కదా.
ఓరి ఓరి ఓ పంచల కొడుకా, రోగం తిరిగిందా? నీ రొంగికెక్కిందా?
ఎలా?
ఓరి ఓరి ఓ పంచల కొడుకా, రోగం తిరిగిందా? నీ రొంగికెక్కిందా?
ఓరి ఓరి ఓ పాంచల కొడుక రోగం తిరిగిందా? నీ లేకిందా?
ఓరి ఓరి ఓ పంచల కొడుకా, ఓరి ఓరి ఓ ఓరి ఓరి ఓ ఓరి ఓరి ఓ పంచల కొడుకా, రోగం తిరిగిందా? నీ రొంగికెక్కిందా?
ఓరి ఓరి ఓ పాంచల కొడుక రోగం తిరిగిందా? నీ రోగం ఎక్కిందా?
నీ తీట వాసిందా? నీకు తిండి ఎక్కిందా?
తిమ్మిరెక్కిందా?
నీకు తిండి ఎక్కిందా?
సేవక,
నా పట్టుంటే నువ్వు ఎంత బయట పడ్డావు చూడు.
బయట పడిన సరే కానీ నా తల్లిదండ్రులను కలపాలి.
నీ తల్లిదండ్రులా
నేను మా రాజ్యము పానగంటి రాజ్యం వెళ్ళిపోవాలి కదా. పోదానా మరి?
ఎక్కున బండి మీద ఎక్కి తీసుకపోతా.
పోదానా? పదా ఇక.
అప్పుడే అబ్బా పక్కిలో చూస్తే భయం కానీ ఇప్పుడేముంది అంత మనమే. దా ఇగో చాలా ఇవేనా మీ అమ్మ?
ఈ తల్లి తండ్రి
ఆయన తండ్రి, తల్లి, ఈ పెదనాయనలు, పెద్దమ్మలు, వీళ్ళంతా నీ సైన్యనా?
తండ్రి తల్లి. మా సైన్యమే. మేము ఇప్పుడు పానగంటి పట్టణానికి వెళ్ళిపోవాలి.
పాలగొండ పట్టణం పోవాలి.
పోవాలి.
కానీ మా ఇంటికి పోతా మరి.
లేదు, ఇంకా నా పెళ్ళి ఉంది.
నీ పెళ్ళి ఉన్నది, నా పెళ్ళి ఎప్పుడు చేస్తావు?
నా పెళ్ళి, నీ పెళ్లి తర్వాత చేస్తా, నేను చేసుకున్నాక.
నీ పెళ్ళి అయినా నా పెళ్ళి కూడా చేస్తావా?
నీ పెళ్లి కూడా.
జయ శంకర మహారాజుకి.
జై.
ఆరతి గై కోనవేమయ్యా శ్రీ వీరబ్రహ్మ, ఆరతి గై కోనవేమయ్యా శ్రీ వీరబ్రహ్మ, అన్నడి చూడవేమయ్యో గురు వీరబ్రహ్మ, అన్నడి చూడవేమయ్యో గురు వీరబ్రహ్మ. మంచి గర్భనగాలి పల్లెల గర్భిరెడ్డి యక్షబమ్మ, మంచి గర్భనగాలి పల్లెల గర్భిరెడ్డి యక్షబమ్మ, గోపులాగా పాడినావయ్యో శ్రీ వీరబ్రహ్మ, దొంగరైకం చేసినావయ్యో శ్రీ వీరబ్రహ్మ, పంచనామం దాచినావయ్యో శ్రీ వీరబ్రహ్మ, పంచనామం దాచినావయ్యో శ్రీ వీరబ్రహ్మ. అమ్మనీయ వరుడైనట్టి నువ్వే కూల,
గురుదేవుల.
అమరుదియ బాలుడైనట్టి గురేకుల.
అమరీయ బాలుడైనట్టి గురుదేవుల.
అన్నముత గోవింద బ్రాహ్మణ గజతో కళ్యాణమాడి. అన్నముత గోవింద బ్రాహ్మణ గజతో కళ్యాణమాడి. ఐదుగురి సుతులగంటి శ్రీ వీరబ్రహ్మ.
ఐదుగురి సురగంటివా శ్రీ
ఏకపుత్ర జనకుడావయ్యో గురు వీరబ్రహ్మ.
ఏకపుత్ర జనకుడావయ్యో గురు వీరబ్రహ్మ.
అమరియ బాలుడైనట్టి గురేకుల.
అమరీయ బాలుడైనట్టి గురుదేవుల.
సిద్ధయ్య పూర్వజన్మాన గురు వీరబ్రహ్మ.
సిద్ధయ్య గురుబ్రహ్మ గురు వీరబ్రహ్మ.
జ్ఞానమును బోధించినావయ్యో శ్రీ వీరబ్రహ్మ.
జ్ఞానమును బోధించినావయ్యో గురు వీరబ్రహ్మ.
జ్ఞానమును బోధించినావయ్యో శ్రీ వీరబ్రహ్మ.
జ్ఞానమును బోధించినావయ్యో గురు వీరబ్రహ్మ.
అన్నముత సమాధిలో నా పొందుకొని కూర్చున్న వెందుకు.
అన్నముఖ సమాధిలో నా పొందుగా కూర్చున్నవెందుకు?
అన్నముత సమాధిలో నా పొందుకొని కూర్చున్న వెందుకు.
అన్నముఖ సమాధిలో నా పొందుగా కూర్చున్నవెందుకు?
భారతీ గైకొనవేమయ్యా శ్రీ వీరబ్రహ్మ.
భారతీ కై కొనవేమయ్యో గురు వీరబ్రహ్మ.
వాసుగా మూర్తులు తాలూకా శ్రీ వీరబ్రహ్మ.
వాసుదాము గురురాలుగా వీరబ్రహ్మ.
పల్లెపాడు పురమేలుతా శ్రీ వీరబ్రహ్మ.
పల్లెపాడు పురమేలుగా వీరబ్రహ్మ.
పల్లెపాడు పురమునేలుతా శ్రీ వీరబ్రహ్మ.
పల్లెపాడు పురమునేలుగా శ్రీ వీరబ్రహ్మ.
భజన భక్తుల బ్రోవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భజన భక్తుల బ్రోవవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భజన భక్తుల బ్రోవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భజన భక్తుల బ్రోవవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భారతీ గైకొనవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భారతీ కై కొనవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
అన్నలీల చూడవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
అన్నలీల చూడవేమయ్యో శ్రీ వీరబ్రహ్మ.
భారతి గైకొనుమా శ్రీ వీరబ్రహ్మ.
భారతి కై కొనుమా శ్రీ వీరబ్రహ్మ.
అందరి దయగనుమా శ్రీ వీరబ్రహ్మ.
అందరి దయగనుమా శ్రీ వీరబ్రహ్మ.
అందరి దయగనుమా శ్రీ వీరబ్రహ్మ.
అందరి దయగనుమా శ్రీ వీరబ్రహ్మ.
బాలనాగమ్మ.
జై.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.